Hello viewers, welcome to Vimokshi recipes. ఏంటిదా ఈ కర్రీ అని చూస్తున్నారా? ఏంటిదో కాదండి, kakarkay. kakarkay అంటే పడి చచ్చేవాళ్ళు పిచ్చోళ్ళు ఉంటారు. అలాగే వామ్మో kakarkay నాకొద్దు అనేవాళ్ళు కూడా ఉంటారు. మెయిన్ నేనేనండి. నాకు అసలు kakarkay అంటే అస్సలు పడేది కాదు. మా చిన్న పాప పుట్టిన కాడి నుంచి నేను దీన్ని అలవాటు చేసుకున్నా. అది కాడ నేను నా సొంతంగా ప్రేమగా వండుకుని అలా అలవాటు చేసుకున్నానండి తినటము. మళ్ళీ బయట వాళ్ళు వండితే నచ్చేది కాదు. ఎవరైనా సరే kakarkay కానీ వేరే ఏ కర్రీ అయినా ఇష్టం లేకపోతే మీకు ఫస్ట్ మీరు మీ ఇష్టం పడి వండుకుంటాం నేర్చుకోండి. ఆ ప్రాసెస్ ఎలాగో మీరు ప్రేమగా వండుకుంటే కనీసం మీరు కష్టపడి వండుకున్నందుకైనా తింటారు. అలా మీకు అలా అలవాటు అయిపోతుంది. సో నేను ఇలా అలవాటు చేసుకున్న ప్రాసెస్లో kakarkay ఒకటండి. ఇప్పుడు kakarkay అంటే నాకు కూడా చాలా అంటే చాలా ఇష్టము. మీకు kakarkay అనేది చేదుపోయి మీ ఇష్టంగా తినేటట్లు మీకు కొన్ని టిప్స్ అనేది ఈ వీడియో ఎండ్ లోపల షేర్ చేస్తాను. సో వీడియో అనేది స్కిప్ చేయకండి. 6 మినిట్స్ ఉంది కదా అని నెగ్లెక్ట్ చేయొద్దు. మొత్తం వీడియో చూడండి. kakarkay మీద ఉన్న అసహ్యం పోయి ఇష్టంగా తింటారు.
ఇది నా ప్రామిస్ అండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి.
ఇలా నేను పెద్ద సైజు ఉన్న కాకరకాయలు తీసుకున్నాను అండి. పైన చెక్క అనేది తీసేసి ఇలా 2 ఇంచెస్ ముక్కల్లాగా కట్ చేసుకుని ఒక గిన్నెలో వేసుకుని వాష్ చేసుకోండి. ఇప్పుడు మీకు టిప్ చెప్తా అన్నా కదండి, ఇలా చేయటం వల్ల 50% చేదు అనేది పోతుంది. దీంట్లో 1 table spoon salt, 1 table spoon పసుపు వేసి ముక్కల్ని గట్టిగా పిసికేసి ఒక హాఫ్ అన్ అవర్ అనేది పక్కన నానబెట్టేసేయండి. దాని రిజల్ట్ మీరు తర్వాత చూద్దురు. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని ఒక ప్యాన్ పెట్టుకుని దాంట్లో 1 కప్పు పుట్నాల పప్పు లేకపోతే వేరుశనగ గుళ్ళు అయినా వేసుకోండి. హాఫ్ కప్పు మినపగుళ్ళు, అలాగే 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, హాఫ్ కప్పు ధనియాలు. ధనియాలు మెయిన్ అండి. ఇవి దోరగా వేగితే సరిపోతుందండి. వేగిన తర్వాత ఒక ప్లేట్లో పక్కకు తీసి పెట్టేసుకోండి. ఇవి చల్లారిపోవాలి. హాఫ్ అన్ అవర్ తర్వాత రిజల్ట్ చూస్తారన్నాను కదండి. చూడండి, ఇదిగో ఇలా వాటర్ అనేది వస్తుంది బయటికి. ఈ ముక్కల్ని మొత్తం ఇలా అన్నిటిని పిండేసుకోండి. ఇప్పుడు సగం చేదు అనేది మ్యాక్సిమం పోతుందండి కాకరకాయలో. అలాగే ఇప్పుడు మనం ఫ్రై చేసుకోవడానికి బాండి పెట్టుకుని దాంట్లో ఆయిల్ అనేది వేసుకుని ఒక 20 నుంచి 25 జీడిపప్పు పలుకులు తీసుకోండి. క్రిస్పీగా టేస్ట్ అనేది బాగుంటుంది పండు కింద నలిగేటప్పుడు. అవి దోరగా వేపుకుని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని దాంట్లో మీడియం సైజు ఉన్న 2 ఉల్లిపాయలు కట్ చేసుకుని వేసుకుని ముందుగానే మనం ఫ్రై చేసుకున్న పప్పులు, అలాగే రుచికి సరిపడా కారము, 1 టేబుల్ స్పూన్ పసుపు, ఒక మీడియం సైజు టమాటా కాయ, అలాగే 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్. నాకు అల్లం లేదండి ప్రజెంట్, అందుకనే వేసాను. మీరు ఉంటే 1 ఇంచు అల్లము, 4 వెల్లుల్లి రెబ్బలు వేసుకోండి. అలాగే రుచికి సరిపడా సాల్ట్, కొంచెం చింతపండు వేసుకుని మొత్తం మీ పేస్ట్ లాగా పట్టుకోండి. ఇలా చింతపండు వేయడం వలన కాకరకాయలో ఉన్న చేదు అనేది పోతుందండి. ఇప్పుడు ఇందాక జీడిపప్పులు వేపించి పక్కన పెట్టాం కదండి, ఆయిల్ అనేది సరిపోతుంది. దాంట్లో ఈ మనం ముందుగా పిండుకున్న kakarkay ముక్కలు అనేది వేసుకుని ఒక హాఫ్ అన్ అవర్ వరకు లో ఫ్లేమ్లోనే మగ్గించుకోండి, ఫ్రై చేసుకోండి. అప్పుడే మనకి చేదు అనేది మొత్తం పోతుంది, లేకపోతే లోపల పచ్చిగానే ఉంటుంది. సో ఇలా ఫ్రై అయిన తర్వాత తీసేసి ఒక ప్లేట్లో పెట్టుకోండి. ఇవి మొత్తం చల్లారిపోయిన తర్వాత ముక్కల్ని స్పూన్ సహాయంతో కానీ లేకపోతే చేత్తో కానీ ఇలా లోపల ఉన్న గింజలు గుజ్జు మొత్తం తీసేసుకోండి. చూడండి ఇలా ఉంటుంది. ఇలా వచ్చిన తర్వాత మనం ముందుగా చేసి పెట్టుకున్న పేస్ట్ ఏదైతే ఉందో దాన్ని లోపల కూర్చేసేసుకోండి. మొత్తము ఆ లోపల ఎంటీ ప్లేస్ ఏదైతే ఉందో దాన్ని మొత్తానికి పట్టేటట్లుగా ఇలా మొత్తం అన్నిటిలో పెట్టేసుకుని పక్కన పెట్టేసుకోండి. ఇలా చేసుకుంటే ఏంటంటే మనకి చేదు అనేది లోపల గింజలు చేదు ఉంటాయి కదా, అవి పోతాయి. మీరు గింజలు కావాలనుకుంటే అవి కూడా ఒకసారి దీంట్లో ముందుగా ఫ్రై చేసుకుని తర్వాత ఈ కాకరకాయ ముక్కలు అనేది వేసుకోండి. ఒక 5 మినిట్స్ లో ఫ్లేమ్లో గింజల్ని ఫ్రై చేసుకుని తర్వాత ఇలా కాకరకాయ ముక్కలు అన్నీ వేసేసుకుంటే అప్పుడు గింజల్లో ఉన్న చేదు కూడా పోతుందండి. సో ఇలా వేయంగానే తిప్పకండి, ఒక 5 మినిట్స్ అట్లా ఉంచిన తర్వాత తిప్పితే మనకి లోపల నుంచి గ్రేవీ అనేది బయటికి రాకుండా ఉంటుంది. తర్వాత మనం ఈ మిగిలిన పేస్ట్ ఏదైతే ఉందో అది మొత్తం దాంట్లో వేసేసుకోండి. వేసుకుని మొత్తం ఈ కాకరకాయ కర్రీ అనేది లో ఫ్లేమ్లోనే ఉడికించుకోండి, అప్పుడే మనకి చేదు అనేది పోతుంది. ఇప్పుడు థర్డ్ టిప్ చెప్తున్నా చూడండి. మనం దినుసులు అనేది ముందు స్టార్టింగ్లో వేయకూడదు, మీడియంలో వేయండి. మధ్యలో ఇవి వేగుతాయండి, మీకు వేగవని డౌట్ అవసరం లేదు. అలాగే 4-5 వెల్లుల్లి రెబ్బలు ఇట్లా కచ్చాపచ్చాగా దంచేసుకుని వేసుకోండి. ఇప్పుడు మనం లాస్ట్లో చూడండి, మీరు ఈ దినుసులు ఈ ఎండుమిర్చి ఇవన్నీ మీకు పచ్చిగా కనిపించవు, ఏగిపోతాయి. అలాగే ఇప్పుడు ఒక చిన్న సైజు ఉల్లిపాయ ముక్కల్ని కట్ చేసుకుని ఇలా వేసుకోండి. ఇవి కూడా వేగిపోతాయండి, మీకు లాస్ట్కి వచ్చేసరికి పచ్చిగా ఏమి ఉండవు. ఉల్లిపాయ అనేది ఈ టైంలో వేస్తేనే మనకి మాడిపోకుండా ఉంటుంది, స్టార్టింగ్లో వేస్తే మాడిపోతుంది. ఇప్పుడు ఫోర్త్ టిప్ చెప్తా చూడండి. కొంచెం బెల్లం అనేది ఇట్లా తురుముకుని వేసుకోండి. మీరు వేసుకోకపోయినా పర్లేదు, నేను మా పిల్లలు తింటారని చెప్పి ఇష్టంగా వేస్తున్నాను. ఉన్న కొంచెం చేదైతే ఉందో అది పోతుంది. అలాగే ఎండు కొబ్బరి కానీ పచ్చి కొబ్బరి కానీ ఇలా తురుముకుని లేకపోతే మిక్సీ పట్టుకుని ఆ పొడి అనేది ఇట్లా వేసుకోండి. ఈ రెండు వేసుకోవటం వల్ల చేదు అనేది సాంతం పోతుందండి. అసలు చేదు లేకుండా ఎవరు వండలేరు అనుకోండి. ఇలా బెల్లం వేసుకుంటే ఉన్న చేదు కూడా పోతుంది. ఇప్పుడు లాస్ట్లో 2 రెబ్బల కరివేపాకు, అలాగే మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న జీడిపప్పు వేసుకొని గార్నిష్ చేసుకోండి. చూడండి ఎలా ఉందో. ఇది మొత్తం మనకి లోపల పచ్చి అనేది పోతుంది, ముక్క కూడా చాలా మెత్తగా స్మూత్గా ఉడికిపోతుంది. చూసారు కదా, నేను చెప్పిన టిప్స్ అనేది ఎగ్జాక్ట్గా ఫాలో అయ్యి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మీకు నచ్చకపోతే అప్పుడు అడగండి. మీకు ఎలా వచ్చిందో కింద కామెంట్ అయితే చేయటం మర్చిపోకండి. అలాగే ఓ లైక్ ఇచ్చి నా ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అనేది క్లిక్ చేయండి. Thank you for watching.